మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ నబు బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇండియన్ ఎక్స్ప్రెస్ సర్వే ప్రకారం మన పవర్ఫుల్ లీడర్స్ ఎవరు, పవర్ఫుల్ వ్యక్తులు ఎవరు అనేది చూసాము. అందులో రేవంత్ రెడ్డి ప్లేస్ కూడా ఉంది అని చెప్పేసి విన్నాము. ఎవరెవరు ఉన్నారు సార్ ఈ లిస్ట్లో?
యా, మామూలుగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి లిస్టులు వస్తుంటాయి. మోస్ట్ పవర్ఫుల్ అని, మోస్ట్ ఇంటెలిజెంట్ అని, మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ అని, మోస్ట్ పాపులర్ అని, ఇలాగ రకరకాలుగా వస్తుంటాయి. Indian Express group every year most powerful Indians అని ఒక లిస్టు చేస్తుంది. ఆ లిస్టులో ఆశ్చర్యకరంగా జగన్ కంటే రేవంత్ రెడ్డి పదహైదు స్థానాలు ముందున్నాడు. అది ఇప్పుడు ఆశ్చర్యం అన్నమాట. ఎందుకంటే మామూలుగా జగన్ చాలా పవర్ఫుల్ అని అందరూ అనుకుంటారు. నిజానికి రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉంటే జగన్ యాభై ఆరవ స్థానంలో ఉన్నాడు. అంటే పదహైదు స్థానాలు వెనకున్నాడు. మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇంత బలవంతుడు, జగన్ కంటే ఎందుకు బలవంతుడు, అంటే పవర్ఫుల్ పవర్ఫుల్ ఎందుకు అయ్యాడు అని అనుకున్నప్పుడు కొన్ని మనం చూడొచ్చు. అది చెప్పే ముందు అసలు ఈ లిస్ట్లో ఫస్ట్లో ఎవరున్నారు చూద్దాం. వీళ్ళకంటే వీళ్ళు థర్టీ నైన్ ఫిఫ్టీ సిక్స్, ఇంకా ముందు ఎవరు ఉన్నారు? టాప్ టెన్ చూస్తే అందరూ ఎక్స్పెక్ట్ చేసేదే మోడీ ఉంటాడు. ఎందుకంటే మోడీ కంటే పవర్ఫుల్ వ్యక్తి ఈ దేశంలో ఇంకెవరు లేరు. చాలామంది ఏమంటారంటే కమ్యూనిస్టులు ముఖ్యంగా మోడీ కంటే కూడా అదానీ అంబానీలు పవర్ఫుల్ అంటారు. కానీ చాలాసార్లు ఎలా ఉంటుందంటే పవర్ అనేది ఒక దగ్గర ఒక కాలంలో ఒక దగ్గరే నిలబడిపోదు. పవర్ అనేది షిఫ్టింగ్ నేచర్ ఉంటుంది పవర్. అలాగే ఒక్కొక్కసారి రాజకీయ పవరే చాలా పవర్ఫుల్. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. జానారెడ్డి ప్రే మన హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. నాకు ఒక ఎమ్మెల్యే చెప్పాడు ఆ సంఘటన. ఒక డబ్బున్న ఒక రిచ్ గై, ఆయన పేరు ఏదన్నా పక్కన పెట్టి ఎక్స్ అనుకుందాం. ఆ ఎక్స్కి ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ పక్కన ఇంకెవరిదో ఒక ల్యాండ్ ఉంటే ఈ ఎక్స్ వెళ్ళి ఆ ల్యాండ్ని ఆక్యుపై చేసుకున్నాడు. ఈయనకి తెలియదు ఆ ల్యాండ్ ఎవరిదని, ఎవరిదో అని చెప్పారు. కానీ అది బినామీది. దాని వెనక జానారెడ్డి ఉన్నాడు. ఆ జానారెడ్డి ఏం చేశాడంటే అప్పట్లో ఆయన హోమ్ కదా, వచ్చి ఈ ఎక్స్ని పోలీసులు పట్టుకుపోయి మామూలు కోటింగ్ ఇవ్వలేదంట, చిత్త కొట్టేశారు అతన్ని. మొత్తం లోపల ఎముకలంతా ఇరిగిపోయింది, ఆ స్థాయిలో కొట్టేశారు. అతను ఎంత లక్షలు ఇస్తానన్నా కోట్లు ఇస్తానన్నా పోలీసులు కనికరించలేదు. అతని దగ్గర కోట్లు ఉంది, వంద కోట్లు ఎంత ఉంది, కానీ ఆ వంద కోట్లు అతన్ని పోలీసుల నుంచి కాపాడలేకపోయింది. అప్పుడు ఇతను వచ్చి మా ఫ్రెండ్ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి, బాబు గురువు నువ్వు నాకు ఏం చేస్తావో చెయ్యి, నాకు ఎమ్మెల్యే సీట్ ఇప్పించు, సో ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తే నేను ఆ పార్టీకి యాభై కోట్ల నుంచి వంద కోట్లు ఫండ్ ఇస్తా. అంటే ఏమైంది సడన్గా నీకు ఎందుకు ఇలాగా అంటే అప్పుడు ఈ ఇన్సిడెంట్ చెప్పాడంట. అంటే డబ్బు కంటే కూడా పొలిటికల్ పవర్ అనేది చాలా స్ట్రాంగు. డబ్బు నా వంద కోట్లు నన్ను కాపాడలేకపోయింది, ఎముకలు ఇరిగిపెట్టి కొట్టారు, కోలుకోవడానికి ఆరు నెలలు పట్టింది. అదే పొలిటికల్ పవర్ ఉండుంటే నా దగ్గర నేను కూడా ఆ పవర్ ఉపయోగించి ఎస్కేప్ అయిండేవాడిని అని చెప్పాడంట. అలా ఉంటుంది. ఒక్కోసారి డబ్బు పవర్ పొలిటికల్ పవర్ని కొనచ్చు, ఒక్కోసారి పొలిటికల్ పవర్ని కొనలేకపోవచ్చు డబ్బు. కాబట్టి దీన్ని జనరలైజ్ చేయలేం. అలాగా ఇప్పుడైతే దీని లెక్క ప్రకారం మోడీనే పవర్ఫుల్. నిజానికి మోడీ అనుకుంటే అంబానీని కంట్రోల్ చేయగలడు, అదానీని చేయడు. నేను నిన్ననే మోడీ బయోగ్రఫీ ఒకటి చదువుతూ ఉంటే బిగినింగ్లో సీఎంగా ఉన్నప్పుడు గుజరాత్ సీఎంగా ఈ బిజినెస్ ఆర్గనైజేషన్ సిఐఐ అనే ఆర్గనైజేషన్ ఉంటుంది, Confederation of India Indian Industry. వాళ్ళు మోడీ ముస్లింలకు వ్యతిరేకంగా జరిగిన గోద్రా తర్వాత జరిగిన అర్లలలో వెయ్యి రెండు వందల మంది ముస్లింలు చనిపోయారు. దాన్ని ఆ సంస్థలు ఖండించాయంట, వ్యాపార సంస్థలు. దాంతో మోడీ వాళ్ళ మీద పగబట్టి వాళ్ళకు పోటీగా తను ఒక గుజరాతీ పార్సీ గుజరాతీ వ్యాపారస్తులతో ఒక సంఘాన్ని డెవలప్ చేసి వాళ్ళని బాయ్కాట్ చేస్తే చివరికి వాళ్ళు సారీలు చెప్పి కాళ్ళ బేరానికి వచ్చారంట, మోడీ కాళ్ళ బేరానికి. ఆ స్థాయిలో ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడే వ్యాపారస్తుల్ని కంట్రోల్ చేయగలిగాడు. అప్పుడే ఈ అదానీని వీళ్ళని మోడీ పైకి తీసుకొచ్చాడు వాళ్ళకి పోటీగా, గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడే. అదానీ తర్వాత నిర్మల్ నిర్మా నిర్మా గ్రూపు ఇలా ఇవన్నీ మోడీ తీసుకొచ్చాడు.
నిర్మా
అంటే అంత పవర్ఫుల్ సీఎం అనమాట ఆయన. అట్టాడిది ఇవాళ పిఎంగా ఉన్నప్పుడు ఆయనకంటే అదానీనో లేకపోతే అంబానీ పవర్ఫుల్ అంటే అది మనం ఊహించుకొని చెప్పడం, కమ్యూనిస్టులు పాత నాలెడ్జ్తో చెప్పడం తప్ప కరెక్ట్ కాదు. So Modi number one, number two Amit Shah. Amit Shah కంటే నెంబర్ టూ ఎవరు లేరు. ఎందుకంటే మోడీ ఆయన థింకరు లేకపోతే విజనరీ అనుకుంటే ఈయన యాక్షన్ గై అమిత్ షా. అమిత్ షా ఎలా ఈ బీజేపీ అధికారంలోకి తేవడానికి ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆయన అనూహ్యమైన విజయాన్ని సాధించగలిగిన వ్యక్తి అమిత్ షానే. కాబట్టి రెండవది పవర్ఫుల్ అమిత్ షా. మూడవ పవర్ఫుల్ మళ్ళీ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. మళ్ళీ అగైన్ మోహన్ భగవత్కు మోడీకి కూడా చిన్నప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి.
జూనియర్ మోహన్ భగవత్ మోడీకి. మోహన్ భగవత్ వాళ్ళ నాన్న పెద్ద ఆర్ఎస్ఎస్ ప్రచారక్ గుజరాత్లో, మా మరాఠీ బ్రాహ్మణ ఆయన, బట్ గుజరాత్కి పంపించారు. ఆయన ఏ స్థాయిలో గుజరాతీలో చేశాడంటే ఆయన మరాఠీ పక్కన పెట్టి గుజరాతీ వండర్ఫుల్గా నేర్చుకొని అక్కడున్న మరాఠీ వాళ్ళని కూడా గుజరాతీలో మాట్లాడమని, ఎందుకంటే ఆ ప్రజల్ని అట్రాక్ట్ చేయాలంటే వాళ్ళ భాషలో మాట్లాడాలని చెప్పి ఈ మోహన్ భగవత్ వాళ్ళ నాన్న అక్కడ పెద్ద ఆర్ఎస్ఎస్ అనమాట, ఆయన శిష్యుడే మోడీ కూడా. అలాగా మూడో వ్యక్తి మోహన్ భగవత్. నాలుగవ వ్యక్తి ఫారిన్ మినిస్టర్ జయశంకర్. చాలామందికి తెలియంది ఏంటంటే, నేను రెండు మూడు సార్లు కూడా చెప్పాను, ఫారిన్ అఫైర్స్ విషయంలో ఈ మధ్య ఇండియా చాలా స్ట్రాంగ్గా బిహేవ్ చేస్తుంది చాలా విషయాల్లో. మనకి ఖతార్ విషయంలో కావచ్చు, తర్వాత యెమెన్ విషయంలో కావచ్చు, అనేక సందర్భాలు. ఖతార్లో మన వాళ్ళకి ఎనిమిది మందికి నౌకా ఆఫీసర్లకి, నేవీ ఆఫీసర్లకి మరణశిక్ష వేస్తే దాన్ని ఫస్ట్ మరణశిక్ష నుంచి యావజ్జీవగా మార్చగలిగారు, అది కూడా లేకుండా తెచ్చేయగలిగారు ఎనిమిది మందిని. ఇది జయశంకర్ ఆ విషయంలో పవర్ఫుల్ అనమాట. సో ఆయన ఐదవ వాడు. ఆరో వాడు మళ్ళీ అగైన్ యోగి ఆదిత్యనాథ్. అతను ఉత్తరప్రదేశ్, మేబీ కాబోయే పిఎం క్యాండిడేట్లు అతను కూడా ఉంటాడు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ అనేది కీలకమైంది సెంట్రల్లో ఎవరు రావాలని. సో యోగి ఆదిత్యనాథ్. ఏడో వ్యక్తి కూడా రాజ్నాథ్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. సో ఎనిమిదో వ్యక్తి కూడా బీజేపీనే, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి. తొమ్మిదో వ్యక్తి కూడా బీజేపీనే, జేపీ నడ్డా. పదో వ్యక్తి కూడా బీజేపీ కానీ ఇండైరెక్ట్గా బీజేపీ అదాని. సో పదకొండో వ్యక్తి అంబానీ. సో ఈ ఈ పదకొండు చూస్తే మనకు అర్థమయ్యేది ఏమంటే దేశంలో బీజేపీనే హైలీ స్ట్రాంగ్ అని చెప్పుకోవచ్చు. ఇక రాహుల్ గాంధీ ఏమన్నా ఉన్నాడా ఈ లిస్టులో అనుకున్నప్పుడు ఉన్నాడు. ఆయన పదహారవ స్థానంలో ఉన్నాడు రాహుల్ గాంధీ. సోనియా పంతొమ్మిది స్థానంలో ఉంది. రాహుల్ గాంధీ కంటే కూడా ఒక మెట్టు పైన మమతా బెనర్జీ ఉంది. ఖర్గే ఆయన ముప్పై ఆరవ లిస్టుకి వెళ్ళిపోయాడు. సో కోహ్లీ ముప్పై ఎనిమిదవ లిస్టు, అంటే రేవంత్ రెడ్డి కంటే ఒక మెట్టు పెద్ద ఉన్నాడు కోహ్లీ. ధోని యాభై ఎనిమిదికి వెళ్ళాడు. ఆనంద్ మహీంద్ర ఆయన రెగ్యులర్గా ట్వీట్లు పెడుతుంటాడు, ఆయన నలభై మూడు. రోహిత్ శర్మ క్రికెటర్ అరవై ఎనిమిది. సారీ, ఇక్కడ నేను ఫస్ట్ లిస్ట్లో డివై చంద్రచూడ్ మిస్ అయినా, ఆయన నాలుగో వ్యక్తి. ఈయన ఒక్కడే ఈ బీజేపీలో కాని వ్యక్తి. ఎందుకంటే ఈ మధ్య డివై చంద్రచూడ్ ఎంత పవర్ఫుల్ అంటే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలను కూడా తిరగదోడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రల్ బాండ్స్ మోడీ తీసుకొచ్చారు. దానివల్ల మోడీకి అంతులేని సంపద, మోడీ కంటే పార్టీకి, బీజేపీ పార్టీకి అంతులేని సంపద ఫండ్స్ రూపంలో వచ్చింది. ప్రతిపక్షాలకు ఎవరెవరు ఫండ్స్ ఇస్తున్నారో వాళ్ళ వివరాలన్నీ తెలుసుకొని వాళ్ళని బెదిరించడం ద్వారా ప్రతిపక్షాలకి ఫండ్ లేకుండా కూడా మోడీ చేయగలిగాడు. దాన్ని దెబ్బ కొట్టగలిగారు ఈ D Y Chandrachud, Chief Justice of India. ఈయన నాలుగో ప్లేస్లో ఉన్నాడు. అంటే జ జయశంకర్కి పైన, మోహన్ భగవత్ కింద. సో ఈ టాప్ లెవెన్ బీజేపీ ఉంటే అందులో నాలుగో ప్లేస్లో మాత్రం డివై చంద్రచూడ్ ఉన్నాడు. అది కూడా ఆయనకి ఇవ్వదగిన ఇదే, ఎందుకంటే మోడీ ప్రవేశపెట్టిన అనేక స్కీములను కూడా ఆయన గట్టిగా ఎదుర్కోగలుగుతున్నాడు. సో ఆయన చాలా లీగల్ సంస్కరణలు కూడా ఆయన చేస్తున్నాడు. లోకల్ లాంగ్వేజ్ల్లో కూడా లా కోర్టుల్లో చేయాలి అనేది, తర్వాత జెండర్ సెన్సిటివ్, ముఖ్యంగా వీళ్ళు థర్డ్ జెండర్గా పిలువబడే ట్రాన్స్జెండర్స్కి హక్కులు ఇవ్వడం, అనేక విషయాలలో ఒక రాడికల్ తీర్పులు ఇవ్వడానికి డివై చంద్రచూడ్ కారణం. సో అమితాబ్ బచ్చన్ తొంభై తొమ్మిదో ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఆయన ఇప్పుడు యాక్టర్గానే ఉన్నాడు కాబట్టి. సో ఏదేమైనా మన తెలుగు రాష్ట్రాలలో ఇద్దరే ఉన్నారు. ఇద్దరిలో రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిదో ప్లేస్లో ఉంటే జగన్ యాభై ఆరో ప్లేస్లో ఉన్నాడు. సో జగన్కి ఏంటంటే జగన్ మోడీ దయదాక్షిణాల మీద బతికే పరిస్థితి ఉంది, కేసులు ఉన్నాయి. అందువల్ల ఆయన బలంగా కనిపించిన పైకి ఆయన బలహీనుడే. రేవంత్ రెడ్డికి అది లేదు. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కూడా ఫుల్ ఫ్రీడమ్ ఇస్తున్నది కనపస్తా ఉంది మనకి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి బలవంతుడు అనేది మనం ఓపెన్గా చెప్పుకోవచ్చు.